Hey guys, welcome back to our YouTube channel Pushpa Raj zero eight one eight. ఏంటి ఈరోజు లాంగ్ వీడియో అనుకుంటున్నారా? దుబాయ్ వీడియోస్ పెట్టట్లేదు అనుకున్నారు, కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను. ఈ వీడియో ఏంటంటే మేము వచ్చేసి గయాతిలో ఉంటామని చెప్పాం కదండి. సో మేము రువైస్ అయితే టూ డేస్ స్టే చేయడానికి వెళ్తున్నాను మా మా ఫ్రె మా వారాల ఫ్రెండ్ వాళ్ళ ఇంటికనమాట. అయితే అసలు ఈ ఫ్రెండ్ ఎలా అయ్యారంటే మాతో ఉన్నారు కదా తిరుపతి ఫ్రెండ్, సో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సూర్య అని చాలా ప్యూర్ సోల్ పర్సన్ అనమాట, చాలా మంచి పర్సను. తను అడ్నాక్ ఎంప్లాయ్ అనమాట అక్కడ. అయితే తను కంపల్సరీ ఫ్యామిలీస్ ఉన్నారు కదా ఇక్కడికి ఎలాగైనా రావాలి అంటే మేము స్టే చేయడానికి అయితే వెళ్ళాము. స్టార్టింగే పిల్లల్ని మమ్మల్ని తను పికప్ చేసుకొని అక్కడైతే డ్రాప్ చేసి వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళు పికప్ చేయడానికి. సో తను బ్యాచిలర్, బట్ కంపెనీ మొత్తం రూమ్ మొత్తం అన్ని కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్దరిపోయింది. మొత్తం కంపెనీ ప్రొవైడ్ చేసింది. తనది ఎంత తను పూజ అయితే చాలా బాగా చేస్తాడండి. పూజ విషయంలో రెండు పూట్ల పూజ చేస్తాడు. సో నేను ప్రతిదీ ఎల్లగల్లి నీట్గా హోమ్ టూర్ అయితే చేసేస్తున్నాను. సో వాష్రూమ్ కూడా వదలలేదన్నమాట. మళ్ళీ తర్వాత ఖాళీ ఉండదని ఇంక వెళ్ళిన వెంటనే ఇంక మా వారాలు అట్నుంచి అటే లూలూకి అయితే వెళ్ళిపోయారు. భాస్కర్ అన్న మంచి ట్రీట్ ఇచ్చారు సీరియస్లీ. అయితే భాస్కర్ అన్న మా వెళ్తూ వెళ్తుండగానే రువైస్ లూలూకి అయితే వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మా వారు స్నాక్స్ కూడా పిల్లలకి తెచ్చారు. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరే చూస్తూ ఉండండి. చికెన్ వింగ్స్, మా చికెన్ తందూరి, నేనైతే వెజిటేరియన్ మష్రూము, సో ఇవన్నీ తెచ్చేసి ఫస్ట్ అర్జెంటుగా మ్యాగ్నేషన్ చేసేయండి, పిల్లలకైతే స్నాక్స్ పెట్టండి అని. పిల్లలు స్నాక్స్ పెట్టగల నేను స్నేహ కలిపి మ్యాగ్నేషన్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. మొత్తం అన్నీ తీసి వాటికి మసాలా పెట్టేసి మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ ప్యాక్ చేస్తాం అనమాట. ఎందుకు ప్యాక్ చేస్తాం, ఎక్కడ తింటున్నాం అనేది ఆల్రెడీ నేను షార్ట్ అప్పుడే పోస్ట్ చేశాను. సీరియస్లీ చెప్పాలంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అప్పుడు ఎంజాయ్ చేసినట్టయితే మేము ఎప్పుడు ఎంజాయ్ చేయలేదు. మంచి ఫ్రెండ్స్ దొరికారు నాకు ఈ ట్రిప్లో అయితే. భాస్కర్ అన్న, రాజశేఖర్ అన్న, సూర్య అండ్ మా వారు, మంచిగా ఫ్రెండ్స్ అందరం మస్తు ఎంజాయ్ చేసాము. సో వెళ్ళిన వెంటనే చికెన్కి మస్తుగా మసాలాలు పడుతున్నాను. ఈ వీడియో అయితే టూ పార్ట్స్ కింద అయితే నేను పెడతాను అనమాట. సో మొత్తం అన్నీ మ్యాగ్నేషన్ నీట్గా అయిపోయాయి అనుకోండి. సో మేము వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతాం. ఇంకా అన్నయ్య వాళ్ళు వస్తూ వస్తుండగానే గబ్బా గబ్బా ఇవి స్టార్ట్ చేయండి, ఇంక మనం బయటికి వెళ్ళిపోవాలి, ఇంట్లో ఉండడానికి అవ్వదు, మళ్ళీ టైం పడుతుంది, మళ్ళీ అక్కడ ఎంజాయ్ చేయడానికి అవ్వదని గోల పెట్టారు. సరేలే అని చెప్పేసి ఇంకా మేము నేను స్నేహ చా నాకు స్నేహ కూడా హెల్ప్ చేసింది. స్నేహ అయితే వీడియోస్ తీస్తుంది, నేను దట్టు ఇక్కడ కూడా చేస్తున్నాను. ఇద్దరు చాలా బాగా హెల్ప్ చేసుకొని బాగా చేసుకున్నాము. సూర్య అంటే నా పక్కన ఉన్నారు కదా తనే అనమాట. ఏమైనా హెల్ప్ చేయాలా ఏంటి, మీరు ఇక్కడే ఉండిపోతే టైం అయిపోతుంది అని చెప్పేసి గోల పెడితే లేదు లేదు అయిపోతుంది అని చెప్పాను.
తను ఉండేది బ్యాచిలర్ అయినా తన దగ్గర లేని వస్తువులు అంటూ లేవన్నమాట. ప్రతి ఐటెం ఏది కావాలంటే వదిన ఇక్కడ ఉంటుంది, వదిన ఇక్కడ ఉంటుంది. కానీ భలే ఇచ్చేవాడు అన్నీనా మసాలాలు. ఊరి నుంచి తెచ్చాను వదిన, మొన్నే వచ్చాను అని చాలా బాగా స్నేహకైతే ఇచ్చేవాడు. సో సూర్య కూడా మీకు ఏంటి కావాలో చెప్పండి ఇస్తాను అని చెప్పేసి ఆయన అన్ని కారం అంటూ మాకు ముందుగా అరేంజ్ చేస్తారు. మధ్యలో మా వారు డిస్టర్బ్ చేయడానికి ఒకటి వస్తూనే ఉండేవారు. బాబోయ్ నువ్వు వెళ్ళు, టైం అయిపోతుందని తిడుతున్నారు ఇక్కడ, బేగా రండి బేగా రండి అని. ఈలోపు భాస్కర్ అన్న హడావిడైతే ఇంత అంత కాదు, చాలా మంచి అన్నయ్య నాకు దొరికాడు ఈ ట్రిప్లో అయితే. భాస్కర్ అన్న అయితే పుష్ప బేగా రండి బా అసలైతే నేను రానని చెప్పాను, కొద్దిగా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి ఒప్పుకోలేదు. మీరు ఎందుకు రానంటున్నారంటే వన్ డే ఎలాగా లీవ్ ఉంటుంది, నెక్స్ట్ డే లీవ్ సాటర్డేస్ ఇవ్వట్లేదు అంటే లేదు ఏదైనా చేయండి మీరు రావాల్సిందని అస్సలు ఒప్పుకోలేదు. సూర్య కూడా అడుగుతూనే ఉన్నారు రావాలి అని చెప్పేసి. భాస్కర్ అన్న పట్టు పట్టు తీసుకొచ్చాడు. దీనిది అది మ్యాగ్నేషన్ చేసాక నీట్గా కలిపేసి ఇందులో అయితే సీల్ చేసి పెట్టేసాం అనమాట. అందాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. తర్వాత వింగ్స్ అని ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాము. స్నేహాన్ని చూపించట్లేదు, కొంచెం మందికి నచ్చుతుంది, అందరికీ నచ్చాలని అయితే ఉండదు కదా. సో నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. వచ్చేసి స్నేహ అన్నీ ముళ్ళేస్తూ ఉన్నదన్నమాట. ఎందుకంటే ఒకవేళ సాల్ట్ కానీ ఏవైనా తక్కువ అయితే అక్కడ కలపడానికి అక్కడ కావాల్సిన మైనీస్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసింది. ఇది వెజ్ తిన్న వాళ్ళకి అనమాట. అంటే నేను ఒక్కదాన్ని వెజ్ తింటాను, సో అందుకు నేను మష్రూమ్ మ్యాగ్నేట్ చేసుకున్నాను గ్రిల్ చేసుకోవడానికి. మేము ఇప్పుడు ప్లానింగ్ మొత్తం బార్బిక్యూ చేసుకోవడానికి మాత్రమే. సో మొత్తం అన్ని ప్యాకింగ్లు మా భాస్కర్ అన్న రెడీ అయిపోతాడు ఇలాంటి వాటికి. ఇంకా మొత్తం అన్నీ వచ్చేసి అన్నయ్య మొత్తం కవర్లో అయితే పెట్టేస్తున్నారు అన్నయ్య నీట్గా పట్టుకొని. ఎలక్ట్రికల్ స్టవ్ కోసం నాకంత తెలియదు, సో తనైతే చెప్తున్నారు ఇలా ఇలా పెట్టాలి స్టార్టింగ్లో మీకు ఇలా ఉంటుంది అంటే నెక్స్ట్ డే కుకింగ్ కానీ ఏవైనా అని చెప్పేసి చెప్పారనమాట. చెప్పగలే ఇక్కడ వచ్చేసి మా వారికి టీ అయితే పెడుతున్నాను నేను. సో తాగలే స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే సూర్య దింపేసి వచ్చేస్తున్నాడు, తనకి కార్ కార్ కూడా ఓన్ ఉంది అక్కడ. ఫైనల్లీ మేమైతే వెళ్ళిపోతున్నాము, స్టార్ట్ అయిపోతున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే బీచ్కి వెళ్తున్నాం అనమాట. బీచ్లో శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ బార్బీక్యూ నేషన్ అయితే అక్కడ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే పిల్లలు తీసుకొని ఆల్రెడీ దింపేశారు. చూసారు కదా బార్బిక్యూకి ఏటేటి కావాలో మొత్తం అన్నీ సెటప్ చేస్తారు. కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ మొత్తం అన్నీ. ఇంకా మళ్ళీ అక్కడ ఇబ్బంది పడకూడదు పిల్లలతో అని చెప్పేసి బీ లాస్ట్ టైం అయితే ఆల్ జఫ్రా సంథింగ్ ఏదో బీచ్కి వెళ్ళాము. ఈసారి అయితే ఆల్దానా బీచ్ అని, ఆల్ అల్దానా బీచ్ అని చెప్పేసి ఆ బీచ్కి అయితే తీసుకెళ్లారనమాట.
ఈ బీచ్లో స్పెషల్ ఏంటనేది మీకు వెళ్ళాక చూపిస్తాను. సో నీట్గా వెళ్ళిపోతున్నాము మేము, పిల్లలు మీ అందరిమీ కూడా. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఈ కొండలు ఇది ఏంటనుకుంటున్నారా? ఇది అంట అండర్ గ్రౌండ్ అనమాట. అబుదాబి అండర్ గ్రౌండ్ నావీది అనమాట. ఈ కొండల లోపల ఇదంతా నావీకి సంబంధించింది. ఇక్కడ ఎక్కువ వీడియోస్ కూడా తీయకూడదు అన్నారు. ఆ అండర్ గ్రౌండ్ లోపల బాంబులాంటి ఇవన్నీ ఉంటాయంట. ఇది అబుదాబి నావీ ప్లేస్కి సంబంధించింది. ఇదంతా నావీ. ఆ కొండలు ఏంటి ఇలా ఉన్నాయంటే అప్పుడు చెప్పారు ఇదంతా నావీకి సంబంధించిందని.
The nature of design satellite చూస్తే కనపడకూడదని టార్గెట్స్కి.
ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ బ్యాగులు పట్టుకొని పిల్లలు తీసుకొని మేమైతే వెళ్తున్నాము. సో చూసారు కదా, అల్దానా బీచ్ అని చెప్పేసి రాసింది. సో బీచ్లో కూర్చోవడానికి సిట్టింగ్స్కి చాలా అంటే ప్రొఫెషనల్గా ఉంది, చాలా క్లీన్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. దట్టు ఏంటంటే ఇక్కడ అలలు అనేవి ఎక్కువగా రావన్నమాట. చాలా ప్లెయిన్గా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. నేనేం చేశానంటే సో ఎలాగా బీచ్లో స్నానం చేయను, నేను సం ప్రశాంతంగా కూర్చుంటాను అనుకున్నాను. ఇంక అందుకే డ్రెస్ అనేది అలాగే రూమ్లో వదిలేసాను. సో వీళ్ళు ఏం చేస్తారు, తిని కూడా అలాగే చెప్పింది స్నేహ కూడా, ఏం వద్దే చెయ్యొద్దు అని. లాస్ట్కి వచ్చేసి అది డ్రెస్ తెచ్చుకుందంటే నాకు తెలియలేదు. పిచ్చ ఫన్ అయిపోయింది అక్కడ నాకు. ఇంక ఇక్కడైతే లగేజ్ పెట్టేశాక ఇంక వెళ్ళడం వెళ్ళడం ఇంకా ఫుల్గా అంటే అన్నయ్య వాళ్ళు ఇంకో ట్రిప్కి వెళ్ళారనమాట తీసుకురావడానికి. ఇంక ఈ వెళ్ళడం వెళ్ళడమే ఫుల్గా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని రీల్స్ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, అవన్నీ తీసుకొని ఉండిపోయామన్నమాట. పిల్లలతో వాడుకున్నాక ఫైనల్లీ వచ్చేసారు. అక్కడ కూర్చోడానికి కూడా చాలా బాగుంది. తర్వాత ఇక్కడ హంట్స్లా ఉన్నాయి, ఇందులో కూర్చున్నాం అనమాట. ఇందులో మొత్తం అన్నీ పెట్టేసాము, ఫోన్స్, మా లగేజ్ ఇవన్నీ పెట్టేసి ఇప్పుడు బీచ్లో స్నానం చేయడానికి అయితే వెళ్తున్నారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫైనల్లీ అప్పుడు మా మా వారు ఏం చేశారంటే అక్కడ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నీట్గా కూర్చొని అలలు తాకుతూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో మా వారాలు వెళ్ళారు కానీ నేనైతే ప్రశాంతంగా అక్కడే కూర్చొని ఉన్నాను అనమాట. నీట్గా కాళ్ళు తడుస్తూ చాలా బాగా కూర్చున్నాను. అక్కడ చాలామంది బీచ్ దగ్గర కరెక్ట్గా అక్కడ వాళ్ళు ఓన్ చైర్స్ తెచ్చుకొని ఖురాన్ చదువుకునేవారు. ఇక్కడైతే పిల్లలు నీట్గా ఇసుకలో ఆడుకుంటున్నారు. అప్పటికే మా వారాలు స్నానం చేసి వచ్చేసారు. నేను ఫోన్ అయితే వదిలేసాను అనమాట. ఫోన్స్ అన్నీ ఒక దగ్గర ఉన్నాయి. మళ్ళీ లాస్ట్లో ఈ ఈ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ పిల్లలు నీట్గా మా వారు భాస్కర్ అన్న నీట్గా పిల్లలతో ఆడిపిస్తున్నారు. తర్వాత ఫ్యామిలీ వీడియోస్, ఫన్నీ వీడియోస్ అనమాట. ఇక్కడ సాంగ్ షూటింగ్ అయితే చేస్తున్నారు. ఒకలా చేయమంటే మా వారు ఒకలా చేసేవారు అనమాట.
ఇతను రావడం రావడమే ఫుల్ ఫన్ అయిపోయింది మాకు ఆ రోజు. ఈ బీచ్ స్పెషల్ ఏంటంటే ప్రతి దగ్గర కూడా చాలా ఫ్రీ అనమాట, కాస్ట్ ఏం కాదు. సో ప్రతి దగ్గర బార్బిక్యూ చేసుకోవడానికి మనకి అక్కడ డైనింగ్ అరేంజ్ చేసి ఉంటుంది. అక్కడ దట్టు బార్బీకి సంబంధించింది కూడా అక్కడ అలా ఉంటుంది. సో నీట్గా గ్రిల్ చేసుకోవడానికి అక్కడ గ్లాస్ టైపు ఈ టేబుల్స్ ఇవన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. బీచ్లోని, పార్క్లోని, సో ప్రతి దగ్గర గ్రిల్లింగ్ అయితే ఉంటుంది. మనకి లెవెన్ థర్టీ వరకే మనల్ని బీచ్లో ఉండిస్తారు. తర్వాత నుంచి ఇంకా ఇక వెళ్ళిపోవాలి. సో మేము లెవెన్ వరకు లెవెన్ థర్టీ వరకు అక్కడే టైం స్పెండ్ చేసాం. సూర్య దగ్గర గ్రిల్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వీళ్ళైతే ఫస్ట్ ఫుల్గా స్నానాలు చేసి ఉన్నారు కదా, స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తామంటే లేదు లేదు ఫస్ట్ గ్రిల్ ఇదైతే నీట్గా అగ్గైతే రాజేసాక అప్పుడు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నారు. తన దగ్గర ఎలా ఏంటేంటి ఉండాలో మొత్తం అన్నీ ఉన్నాయి. బట్ స్టార్టింగ్ చాలా ఇబ్బంది పెట్టింది, వెలగలేదు చాలాసేపు. సో నీట్గా అయితే నేను స్నేహ అన్నీ తీసేస్తున్నాము, ఏంటేంటి ఉన్నాయో అవన్నీ ముందైతే స్టిక్స్కి ఇవన్నీ పెడుతున్నాము. పెట్టగల గ్రిల్ చేయడానికి అవుతుంది కదా. చేసాక కూల్ డ్రింక్స్, డ్రింక్స్ ఇవన్నీ తెచ్చుకొని ముందు అయిపోయాక పిల్లలు అందరమీ కూర్చొని డైనింగ్ అరేంజ్ చేసుకొని నీట్గా తింటూ డ్రింక్స్ తాగుతూ మస్తుగా కామెడీగా మాటలు, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తిరుపతి విషయాలు, మన ఆంధ్ర సైడ్ ఎలా ఉంటుందో మన సైడు ఇవన్నీ ఊసులు ముచ్చట్లు ఘోరంగా పెట్టుకున్నాము. చాలా బాగుంది. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ అంటే మేము ఆ రోజు నైట్ కూడా సూర్యాల ఇంట్లోనే స్టే చేసాము. నైట్ వన్ వన్ థర్టీ అలా అయిపోయింది. ఆ టైంలో ఏం చేసాం కూడా నేను వీడియో తీసాను చూడండి. సో ఇక్కడైతే మేము మొత్తం చికెన్ ఇవన్నీ పెట్టేసాము. చూసామా, ప్రతి దగ్గర కూడా ఆ బ్రౌన్ కలర్లో కనిపించేవే బార్బీక్యూ చేసుకోవడానికి అనమాట. సో ఇక్కడైతే మనం పెద్ద మాస్టర్ చెఫ్ లాగా అన్నిటికైతే చికెన్ అయితే మనం పెట్టేస్తున్నాము మాట్లాడుకుంటూ. నేను అప్పుడు అంటున్నాను హబీబీ కమ్ టు దుబాయ్ అని చెప్పేసి. ఇక్కడ అగ్గి రాసుకోక రాజశేఖర్ అన్నానా భాస్కర్ అన్నానా ఫుల్ ఘోరంగా ప్లేట్తో అయితే గాలి సురుతున్నారు. చాలా కామెడీ అనిపించింది. మేము ఫుల్గా అన్నీ పాపం కష్టపడి సురుతుంటే మళ్ళీ పక్క నుంచి ఫుల్గా కమెంట్స్ చేసేవారు అనమాట. నా చేతులు వచ్చేసి నాన్ వెజ్ అయిపోయాయని మా వారు మష్రూమ్ కప్ తను ఇంకా చేయి పెట్టలేదు. సో నేను ఇంటి దగ్గర మ్యారినేషన్ చేస్తానని మష్రూమ్ అయితే మా వారు గుచ్చుతున్నారు నాకు. అస్సలు టేస్ట్ అస్సలు బాగాలేదండి. నేను ఎందుకు తెచ్చారా కర్రీ.
బాగుండు అనుకున్నాము. ఒక అంటే మీరు అనుకోవచ్చు ఇదేంటి నాన్ వెజ్ బొగ్గులు కదా, వెజ్ ఎలా పెట్టేశారని. లేదు, ఫస్ట్ వెజ్ అయ్యాకే నాన్ వెజ్ పెట్టుకున్నాము. సో తర్వాత తిని స్వీట్ కార్న్ కూడా తెచ్చారు. నేను ఆ ఒక్కటే స్వీట్ కార్నే చాలా ఇష్టంగా తిన్నాను. మిగతా ఏమీ తినడానికి అస్సలు అవ్వలేదన్నమాట. అస్సలు మష్రూమ్ నచ్చలేదు ఎందుకో, దాని బదులు పన్నీర్ అయినా బాగుండేది అనుకున్నాము. చూసారా ఫైర్ ఎంత బాగా అయ్యిందో, చాలా బాగా చేశారు. ఎస్పెషలీ భాస్కర్ అన్నకి సూర్యకి చాలా పెద్ద పెద్ద thanks. ఈ పిల్లలు ఇంకా డేట్స్ ట్రీస్ అక్కడ చాలా ఉంటాయి కదా, ఇంకా మినిమం పచ్చివి ఇంక ఎన్ని తెచ్చారంటే ఒక సిక్స్ కేజీస్ వరకు ఉంటాయి. అలా తెచ్చుకొని ఆడుకున్నారు. దట్ ఏంటంటే అక్కడ పార్క్ ఉండడం వల్ల పిల్లలు అనేవాళ్ళు అస్సలు డిస్టర్బ్ చేయలేదు. మేము అక్కడికి వెళ్ళాక భాస్కర్ అన్నలో స్కూల్ ఫ్రెండ్ అక్కడే ఉంటున్నారంట, వాళ్ళ పాపని తీసుకొని వచ్చారు. పిల్లలు కూడా చాలా నీట్గా ఆడుకున్నారు, బాగా అనిపించింది పిల్లలు ఆడుకుంటే. ఆ రోజు మొత్తం నవ్వుకుంటూనే నవ్వుకుంటూనే ఉన్నాం, మూసలు ఆడుకుంటూను. సో గ్రిల్ చేసినప్పుడైతే మరీ ఫన్ అయిపోయేది మాకు. సో సూర్య అయితే మళ్ళీ కొత్తది ఒకటి తెప్పించారనమాట, ఇవి పెట్టుకునేది గ్రిల్ది. మళ్ళీ అక్కడ అందులో పెట్టి మళ్ళీ గ్రిల్ చేసాము. ఈ వన్స్ ఇచ్చడం స్టార్ట్ చేస్తే అవి ఎప్పుడవుతాయని ఎదురు చూడబోతడికే సరిపోయేది. నేను ఇంకా చాలాసేపు వాళ్ళు చేసి చేసి ఇంకా మేము చెయ్యము, స్నేహ పుష్ప మీరు చూసుకోండి, మేము కూర్చుంటాం, మీరు మాకు తెచ్చివ్వండి అని ఫుల్గా అంటే సరేలే కూర్చుంటే బాగుంటుంది కదా అని మళ్ళీ చేస్తూ కూర్చుంటే పిల్లలు సగం తినడం వెళ్ళి ఆడుకోవడం. కూల్ డ్రింక్స్ అయితే ఘోరంగా తెచ్చారు, అవన్నీ తాగుతూ ఎవరికి నచ్చిన డ్రింక్స్ వాళ్ళు తీసుకునేవారు. ఆబ్వియస్లీ ఎవరికి ఇష్టం వాళ్ళది కదా. ఫైనల్లీ చికెన్ అయితే అయిపోయిందనమాట. అవ్వగల్లే ఇంకా ప్లేట్స్లోకి ఒకటి ఒకటి తీసేస్తున్నారు, మామూలు లేదు హుషారు, ఘోరంగా ఉంది. సో ప్లేట్స్లో సర్వ్ చేసుకొని మైనీస్లు చీజ్లు అన్నీ తెచ్చుకున్నారు ఇంటి దగ్గర నుంచి. బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఎంత ఫోర్స్ చేశారో తిను తిను అని. అన్నయ్య వాళ్ళు మాకు ఇది అసలు ఏం అనిపించట్లేదు నువ్వు ఒక్కదాన్ని తినకపోతే అని. ఈ ఒక్క రోజుకి ఏం కాదులే పుష్ప, తిను పుష్ప తిను పుష్ప అని భాస్కర్ అన్న అస్సలు ఊరుకోలేదు. లేదని నాకు అలవాట్లేదు, నేను ఎప్పుడు ఫ్రైడే టైం వీక్ టూ టైమ్సే తింటాను, ఈసారి నన్ను ఏమనుకోవద్దు, నెక్స్ట్ టైము ఇలా సండే టైంలో ప్లాన్ చేయండి, ఆంధ్ర రండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పానన్నమాట. కంపల్సరీ వస్తాము అని. వాళ్ళు కూడా నెక్స్ట్ అవి అయిపోయకల్లా ఈ చికెన్ స్టార్ట్ చేసాము. సో స్నేహ అక్కడ నుంచి తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ అరేంజ్ చేయాలి. మళ్ళీ కోడికి సంబంధించినవి ఉంటాయి కదా, ఇవి కూడా తెచ్చారు. ఇవి కూడా కాల్చుకొని ఉప్పు మసాలాలు వేసుకొని ఇక్కడ డైనింగ్ అనమాట పిల్లలకి.
సో అక్కడ పిల్లలు కూర్చోవడానికి డైనింగ్ అక్కడ అరేంజ్ చేశారనమాట. సో మా వాళ్ళందరూ కూర్చొని మస్తుగా కూర్చున్నారు. సో నేనైతే ఇక్కడ చిన్న వీడియో తీశాను, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు జస్ట్ ప్రశాంతంగా మాట్లాడుకున్నప్పుడు ఇంకా ఫోన్ ఎందుకని ఇంకా ఫోన్లో అయితే నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. కోక్ తాగే వాళ్ళు కోకులు మొత్తం అన్నీ తింటూనే సగం టైం గడిచిపోయింది. భాస్కర్ అన్నేమో పుష్ప నీకు హ్యాపీయా, నీకు నచ్చిందా అమ్మ, పుష్ప నచ్చిందా అని అన్నయ్య అడుగుతూనే ఉండేవాడు. అన్నయ్య చాలా అంటే చాలా బాగా నచ్చింది, నువ్వు రానన్నావు, నేను ఫుల్ డిసప్పాయింట్ అయ్యాము, చక్కగా ఫ్యామిలీ అంతా కలుస్తారని. దీనికి ఎస్పెషలీ thanks first మా హస్బెండ్కి. నేను చెప్పాను కదండి పిల్లలు డేట్స్వి పచ్చివి తీసుకొని ఆడుకుంటున్నారని, అవే అవి చూడండి ఎన్ని తెచ్చుకొని ఆడుకున్నారు. ఫైనల్లీ ఇంకా డస్ట్ మొత్తం తీసి అక్కడ డస్ట్బిన్లో అయితే వేసి మేము ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట రూమ్కి. ఈ మొత్తానికి thanks, first thanks మా హస్బెండ్కి. మా హస్బెండ్ తీసుకెళ్ళడం వల్ల నాకు ఇంత మంచి ఫ్రెండ్స్ దొరికారు. తర్వాత భాస్కర్ అన్నకి, తర్వాత సూర్యకి, రాజశేఖర్ అన్నకి చాలా పెద్ద thanks. నన్ను చాలా ఒక ఫ్యామిలీ మెంబర్లో చాలా బాగా ట్రీట్ చేశారు. నెక్స్ట్ స్నేహ నాకు చాలా మంచి ఫ్రెండ్ దొరికింది నాకు ఈ ట్రిప్లో. సో ఒక పాప అయితే వచ్చింది అన్నాం కదా, ఆ పాప వచ్చేసి మాతో వస్తానని ఏడుపు, తనకి కొద్దిగా సిక్గా ఉందని చెప్పి రాలేదు. ఆ టైంలో ఇంటికి వచ్చాక వీళ్ళు ఆకలేస్తుందని గోల పెడితే వెంటనే నేను అప్పుడు పప్పు వండాను అనమాట. వేడి వేడిగా కందిపప్పు రైస్. ఇంకా ఆ టైంలో ఎలా తిన్నారో వాళ్ళకి తెలియదు. Midnight one thirty or one థర్టీకి అలాగా. సో నేను పప్పు అయితే వండుతున్నానని చెప్పేసి మనం ప్రగల్భాలు పలుకుతున్నాం ఇక్కడ. ఫైనల్లీ వాళ్ళకి కూడా స్నేహ అయితే రైస్ పెట్టేసింది, నేనైతే పప్పు చేశాను. ఆ టైంలో ఆకలికి చాలా బాగుంది అన్నారు. నీట్గా వండుకొని శుభ్రంగా తినేసి పడుకునేసరికి టూ థర్టీ అలా అయింది. ఆ సూర్య తనకి ఆఫీస్ లీవ్ అనేది ఉండదు, సో ఆయన ఆఫీస్కి వెళ్ళేసి బేగా వచ్చేసారనమాట. టూ మంత్స్ ఆఫీస్ ఉంటే వన్ మంత్ లీవ్ ఇండియాకి పంపిస్తారనమాట. తనది బాగుంటుంది. సో ఈ వీడియో అయితే ఇంతటితో అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. దీని కంటిన్యూ వ్లాగ్ అయితే ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. Bye bye. Do like, share, subscribe.